జంగారెడ్డిగూడెం మండలం పుట్లగట్టుగూడెంలో గ్రీన్ఫీల్డ్ హైవే పనులు దగ్గుబాటి పురంధేశ్వరి రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పరిశీలించారు. ప్రస్తుతం నిర్మాణం జరుగుతున్న హైవే పనుల వివరాలు అధికారులను అడిగి తెలుసుకున్నారు. గురువాయిగూడెంలో మద్ది ఆంజనేయ స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు.
అక్కడి నుంచి ర్యాలీగా జంగారెడ్డిగూడెం బయలుదేరిన బీజేపీ అధ్యక్షురాలిని ఆర్డీఓ కార్యాలయం వద్ద గత 5 రోజులుగా ధర్నా నిర్వహిస్తున్న అంగన్వాడీ వర్కర్ ఆపి వారి సమస్యలు తెలిపారు. అయితే వారి సమస్య కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని వారికి హామీ ఇచ్చారు. అనంతరం బీజేపీ బూత్ స్వశక్తీకరణ జిల్లా సమావేశంలో పాల్గొన్నారు. ఏలూరు మెడికల్ కాలేజీకి 525 కోట్లు, గ్రీన్ ఫీల్డ్ హైవేకు రేచర్ల నుంచి దేవరపల్లి వరకు 1100 కోట్లు ఇచ్చామని, వైసీపీ కొత్తగా పెట్టిన ఆడుదాం ఆంధ్ర ఏమో గాని ఆంధ్రాతో ఆడుకుంటున్నారన్నారు. అవినీతి విషపూరితమైన వాతావరణం రాష్ట్రంలో నెలకొందని, ఎవరైనా ఎదురు తిరిగితే వారిపై కేసులు నమోదు చేస్తున్నారని, ప్రభుత్వం రాష్ట్రంలో ఏ వర్గానికి న్యాయం చేయలేదని, టీడీపీ హయాంలో అమరావతికి కేంద్ర ప్రభుత్వం 2500 కోట్లు ఇచ్చిందని, అందులో 500 కోట్లు విజయవాడకి, 500 కోట్లు గుంటూరుకి ఇచ్చామని, అంతేకాకుండా ఔటర్ రింగ్ రోడ్డు కోసం 20,000 కోట్లు అవుతుందని అంచనా వేశారు. ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నా అప్పటి టీడీపీ, ఇప్పటి వైసీపీ ఇప్పటి వరకు ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేదన్నారు. ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతి అని పార్లమెంటులో చెప్పామని, మా పొత్తు జనసేనతో ఉందని పురంధేశ్వరి అన్నారు.
పాత్రికేయ మిత్రులకి ప్రతి ఒక్కరికి ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాకి రాష్ట్ర అధ్యక్షురాలుగా పర్యటన చేయాలి అనేటువంటి సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాకి కూడా నేను వెళ్ళటం జరుగుతుంది. అక్కడ ప్రధానంగా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను కలవడం, అక్కడ పార్టీ ఏ మేరకు బలంగా ఉన్నది లేదా మరింత బలోపేతం చేసుకోవటానికి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశం ఒకటి కాగా, రాజకీయ కోణం నుండి ప్రజల వద్దకి మన పార్టీని ఏ విధంగా తీసుకుని వెళ్ళాలి, ఏ రకమైనటువంటి కార్యక్రమాలు అక్కడ చేపట్టాలి అనేటువంటి ఆలోచనతోటి, సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలన్నీ కూడా నేను పర్యటించడం జరుగుతుంది. అందులో భాగంగానే నేను ఇవాళ ఈ జిల్లాకు కూడా నేను రావడం జరిగింది. ఆ సందర్భంలో కార్యకర్తలతో ఇప్పుడే మాట్లాడతాము, వారి మనసులో ఉన్నటువంటి వారి భావాలు ఏమిటో, అదే విధంగా ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలి అనేటువంటి విషయాలు కార్యకర్తలతోటి ఇప్పుడే మేము చర్చించుకుంటాం త్వరలో ఈ సమావేశంలో.